Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. పసిడి కొనే వాళ్ళకి భారీ శుభవార్త అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే నిన్న బంగారం తగ్గింది, ఈ రోజు బంగారం బాగా తగ్గింది కాబట్టి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉన్నా కూడా రోజు రోజు బంగారు ధరలు అనేది తగ్గుతూ ఉన్నాయి. పసిడి కొనే వాళ్ళకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అలాగే ఎంతవరకు తగ్గాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా మోటివేషన్ చేసినట్టుంటుంది. తర్వాత నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం 8 గ్రాములు 52,960 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 66,200 అయితే ఉంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చి 72,220 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక 57,776 రూపాయలు అయితే ఉంది. వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను 96,000 అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.